Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి అమ్మో ఇన్ని డబ్బులా, మన బ్లౌజ్ మనం నేర్చుకొని కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో ఒక మామూలు బ్లౌజ్ ఎలాంటి డిజైన్ లేకుండా మామూలుగా బ్లౌజ్ మనము కొలతకు ఇచ్చి పట్టేసినా కానీ ఈ మధ్య ఫుల్ రేట్స్ అనేటివి చెప్తున్నారు. దాని బదులు మన బ్లౌజ్ మనం కట్ చేయడం నేర్చుకొని కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. So welcome to my channel. కొత్తగా ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్వాలేదండి, ఒక్కసారి బ్లౌజ్ కటింగ్ చూడండి. మొత్తం బ్లౌజ్ కటింగ్ అనేది ఒక వీడియోలో కొత్త వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు కాబట్టి నేను ఒక 3 వీడియోస్ చేస్తానన్నమాట. సో ఈరోజు ఈ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలి, నా నెక్స్ట్ వీడియోలో ఈ బ్యాక్ పార్ట్ అయిపోయాక ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలి, దాని నెక్స్ట్ వీడియోలో ఈ షేబెల్స్ అలాగే హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలనేది చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వీడియో పెడతాను. ఈ 3 వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు బ్లౌజ్లు కట్ చేయగలుగుతారని నమ్మకం మాత్రం నేను ఇస్తున్నాను గ్యారంటీగా. మీకు ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. కొత్తగా కటింగ్ నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా వేరే వాళ్ళ దగ్గర నేర్చుకోకుండా ఈ వీడియో చూసుకుంటూ మీరు నేర్చుకోవాలి అని అనుకుంటే నేనైతే ఖచ్చితంగా ఒక గ్యారంటీ అయితే ఇస్తాను. మీరు శ్రద్ధ పెట్టి ఈ వీడియోని చివరి వరకు చూసారంటే కంపల్సరీ ఖచ్చితంగా మీరు నేర్చుకుంటారనమాట. సో నేను చెప్పిన విధంగా మీరు ఇలా పేపర్ని తీసుకొని పెట్టుకోండి. సో కట్ చేయడానికి ఇవన్నీ అవసరమా అంటే నేనైతే అవసరం లేదని చెప్తాను. సో మీ దగ్గర ఉంటే తీసి పెట్టుకోండి, అర్థమైందా? ఒక స్కేలు, ఒక మార్కరు, ఒక టేపు, కర్వ్ స్కేలు ఉంటే తీసుకోండి. లేదంటే మన దగ్గర ఈ మాదిరిగా ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ రౌండ్ షేప్లో ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ తీసుకున్నా మీకు సరిపోతుంది. సో అలా కూడా వద్దంటే నేనైతే చెప్తాను ముందు ముందు వీడియోలో ఈ రౌండ్ ఎలా కట్ చేయాలనేది. సో మనకు ఒక కత్తెర స్కేల్ ఉంటే సరిపోతుంది. ఈ టేపు కూడా లేకుంటే పర్వాలేదండి, టేపు కంపల్సరీ అని నేనైతే చెప్పాను. మార్కర్ అయితే ఖచ్చితంగా ఒక పెన్ అయినా ఉంటుంది మీ దగ్గర. వీడియోలో మంచిగా కనిపించడానికి నేను ఇలా పెద్ద మార్కర్ అనేది పెట్టుకున్నాను అనమాట, అర్థమైందా? సో ఈ వీడియో చూసుకుంటూ మీరు ఇలా పేపర్ తీసుకొని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ని తీసుకొని పెట్టుకోండి. సో ఈ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ చెప్తున్నాను. మీ బ్లౌజ్ మీరు తీసుకోండి, ఏదైతే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉందో ఆ బ్లౌజ్. సో నేను ముందే చెప్తున్నానండి, ఈ బ్లౌజ్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట, చాలా చిన్న సైజ్, చిన్న సైజ్. మీరు వీడియో చూసేవాళ్ళు మీ బ్లౌజ్ పెద్ద సైజ్ అయితే దీనికంటే ఇక్కడ మనకు నేను చెప్పే కొలతలు అనేటివి ఎక్కువ తక్కువ వస్తాయన్నమాట. సో అది మనసులో అంటే మ్యాటర్ చేయండి, ఆ పాయింట్ అనేది మీరు గుర్తుపెట్టుకొని ఉండండి. ఈ బ్లౌజ్ చాలా చిన్న సైజ్ అనమాట. ఈ బ్లౌజ్ ఎంత చిన్న సైజో నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇలా నడుము లూజ్ని ఇలా నీట్గా ఇలా పెట్టేసుకొని చూస్తే చూడండి, నడుము లూజు 28 సైజు బ్లౌజ్ అనమాట. చాలామంది ఎక్కువ మంది ఇది బక్కగా ఉన్నవాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువగా నిండుగా ఉన్న వాళ్ళు 32 సైజు అలా ఉంటారనమాట. 30, 32 సైజ్ కంటే ఎక్కువ ఉంటారు. సో ఇది 28 సైజు బ్లౌజ్. మీకు ఈ బ్లౌజ్ తోటైతే చెప్తాను. మీరు ఈ బ్లౌజ్ తీసుకొని నేను వీడియోలో ఎలా చెప్తే అలా మార్కింగ్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మీకు వీడియో నచ్చినట్టయితే, ఈ వీడియో వల్ల మీకు ఏదన్నా ఉపయోగం ఉంటే నేర్చుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ విజిట్ చేసి వీడియోస్ అనేటివి చూడండి. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఈ పేపర్ని నేను ఇలా 2 ఫోల్డ్గా చేసి పెట్టాను. ఇదే మనం క్లాత్ కట్ చేసామంటే క్లాత్ని కూడా ఇలా 2 ఫోల్డ్గా చేసి మనమైతే క్లాత్ని కట్ చేసుకోవాలి. సో ముందుగా పేపర్ కటింగ్ అని ఎందుకనంటే మనము పేపర్ పైన మనం ఎంతన్నా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదే క్లాత్ తీసుకొని ప్రాక్టీస్ అనేది కష్టం అనమాట. ప్రాక్టీస్ చేస్తాం కరెక్టే, అది తప్పిపోయిందంటే క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో అందుకు ఇలాంటి పేపర్లు మనం ఎన్నైనా తెచ్చుకొని ప్రాక్టీస్ ఎన్నైనా చేసుకోవచ్చు. క్లాత్ పైన ప్రాక్టీస్ మనం ఎన్నైనా క్లాత్లు తెచ్చుకొని ఎన్నైనా మనం వేస్ట్ చేయలేం కదా, క్లాత్ బడ్జెట్ ఎక్కువ కాబట్టి నేనైతే ఇలా పేపర్ని చూస్ చేసుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే బ్లౌజ్ కటింగ్లో ఏ క్లాత్ అయినా మనకు లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా 2 ఫోల్డ్గా చేసిన తర్వాత ఈ చివరలు దారాలు అనేటివి ఎక్కువ తక్కువలో క్రాస్గా ఉంటాయన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కిందికి క్లాత్ని ఫస్ట్ స్ట్రేట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. సో ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఒక హాఫ్ ఇంచు ఈ స్ట్రేట్గా వేసిన మార్కింగ్ని కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి, స్ట్రేట్గా ఉంది కాబట్టి నేను దీన్ని ఇక్కడ కిందికి కట్ చేయట్లేదు. మనము కింది నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్. ఫస్ట్ మనం చేయాల్సిన పాయింట్ ఏంటి, కింద స్ట్రేట్గా ఉందా లేదా, స్ట్రేట్గా లేకుంటే స్ట్రేట్గా మార్కింగ్ వేసేసి మిగిలిన క్లాత్ని కట్ చేసేయాలన్నమాట స్ట్రేట్ అవ్వడానికి. సో స్ట్రేట్గా ఈ పేపర్ స్ట్రేట్గా ఉంది కాబట్టి నేను ఇలాగే ఉంచేస్తున్నాను. దీనికి పైకి మనకు టేప్ లేకుంటే చేతి ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ గీతలు, ఇది 1 ఇంచు, ఇది 2 ఇంచు, అలా మనము కొలత అనేది చూసుకోవాలి. చూడండి, 1 ఇంచ్కి పర్ఫెక్ట్గా ఒక మార్క్ అయితే వేసేసాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా 1 ఇంచ్ తీసుకోండి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటాము అని అంటే చూడండి, బ్యాక్ పార్ట్లో నడుముకి మనము కిందికి ఈ నడుము పట్టి వేస్తాం కదా, ఈ వేసే నడుము పట్టీని ఇంకొక క్లాత్ వేసి పైకి మలుస్తామన్నమాట. ఇంకొక క్లాత్ వేసి పైకి పట్టీలాగా పెడతామన్నమాట. ఆ క్లాత్ ఈ బ్యాక్ పార్ట్కి జాయింట్ అవ్వడానికి కోసం ఇంత ఎక్స్ట్రా క్లాత్ని మనము ఎక్స్ట్రా తీసుకొని ఈ పాయింట్ దగ్గర జాయింట్ చేసి పైకి మలుస్తామన్నమాట. అర్థమైందా? అందుకోసం ఈ హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఇదన్నమాట మనం చేసేది. తర్వాత ఈ బ్లౌజ్ నడుము కింది భాగంలో హుక్స్ అనేటివి ఇలా పెట్టేసేయండి. హుక్స్ పెట్టేశాక ఇలా చూడండి, నడుము లూజ్ ఇలా పట్టేసుకొని చూసాక ఎలా ఉందో అలా ఇలా మడత పెట్టేసి 4 ఫోల్డ్గా మలిచేసుకోండి. చూడండి, ఇలా 4 మడతలుగా మలిచేసుకొని ఏదైతే గీసుకున్నామో దానిపైన ఇలా పట్టుకోండి. చూడండి, ఇలా పట్టేసుకుంటే మనకు కరెక్ట్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసుకోండి. తర్వాత మీ చేతి ఫింగర్ ఆధారంగా 1 ఇంచ్కి ఒక మార్క్ వేసుకోండి. తర్వాత మీ చేతి గీత ఆధారంగా 2 ఇంచ్కి ఇంకొక మార్క్ వేసుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే చూడండి, బ్యాక్ పార్ట్లో మనము షోల్డర్కి నిటారుగా ఈ డాట్స్ వేస్తాం. ఈ డాట్స్ ఎందుకు వేస్తాము మనము, చూడండి, ఈ డాట్స్ వేస్తామన్నమాట. మనకు చెస్ట్ లూజ్ కంటే ఈ లూజ్ కంటే నడుము లూజు తక్కువగా ఉంటుంది. అర్థమైందా? మన చేతి భాగంలో ఉన్న వెడల్పుకి నడుము వెడల్పు పోయేసరికంటే, రౌండ్ పోయేసరికంటే తక్కువ అయిపోతుంది. ఆ తక్కువను కవర్ చేయడానికి ఇలా 2 సైడ్స్ షోల్డర్కి నిటారుగా డాట్స్ అనేటివి వేస్తాం. చూడండి, ఈ డాట్ ఇలా మలిపేసాం కదా, ఇటు కొంచెము ఇటు కొంచెం రెండు కలిపేస్తే ఇలా 1 ఇంచ్ అవుతుందన్నమాట. ఈ 1 ఇంచ్ మనకు దీంట్లోకి వెళ్ళిపోవడానికి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటాం. తర్వాత ఈ సైడ్ జాయింట్లు ఉన్నాయి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇది ఈ కింది భాగాన వేసే మార్కింగ్లు అనమాట. తర్వాత మనము ఈ బ్లౌజ్ని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఇలా రివర్స్ చేసి పెట్టుకోండి. ఎందుకు రివర్స్ చేయాలి అని అంటే రివర్స్ చేస్తేనే కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కుట్టు అనేది ఎక్కడెక్కడ నుంచి కుడుతున్నారు, ఏం చేస్తున్నారు, పర్ఫెక్ట్ కుట్టు అనేది ఎక్కడుంది అనేది మనకు క్లియర్గా ఏర్పడుతుంది అనమాట. అందుకే రివర్స్ చేసి పెట్టుకోమన్నాను. చూడండి, ఇలా రివర్స్ చేసిన తర్వాత మనం ఫస్ట్ పాయింట్ ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ హైట్ కొలుచుకోవాలన్నమాట. బ్లౌజ్ హైట్ కొలుచుకోవడానికి ఏం చేయాలి, మనకు షోల్డర్ జాయింట్ ఉందా బ్యాక్ పార్ట్ నుంచి, ఈ షోల్డర్ జాయింట్ని కరెక్ట్గా ఈ జాయింట్ మిడిల్లో ఇలా పట్టుకోవాలి. దానికి నిటారుగా క్లాత్ ఎక్కడుందో అక్కడ ఇలా పట్టేసుకోవాలన్నమాట. సో ఈ గీతకు మీరు ఎక్కడైనా కొలుచుకోవచ్చు, ఇక్కడ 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 ఎక్కడైనా కొలుచుకోండి. సో ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి పైకి ఇలా నిటారుగా పెట్టేసి మనకు ఎక్కడి వరకు వచ్చిందో చూడండి, కరెక్ట్గా ఇలా పెట్టి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్. ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా ఖర్చు పెట్టడానికి, చూడండి కుట్టు వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉంది, ఒక పాదం మందం కంటే ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, మీరైతే హాఫ్ ఇంచ్ లాగా తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ని నిటారుగా నేనైతే మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇలా నిటారుగా మార్కింగ్ అనేది వేస్తున్నాను. సో ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ కూడా నేను అసలైన కుట్టుకి మార్కింగ్ వేస్తాను, ఎక్స్ట్రా క్లాత్ కోసం వేసే మార్కింగ్ కూడా ఉందన్నమాట, మీకు అర్థం కావడానికి. అర్థమైందా? సో ఇప్పుడు మనం ఏం చేయాలి, బ్లౌజ్ హైట్ అయిపోయింది, బ్లౌజ్ నడుము లూజ్ అయిపోయింది, ఎక్స్ట్రా సైడ్ జాయింట్లు అయిపోయాయి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందా, ఈ బ్లౌజ్ని ఈ హుక్స్ పార్ట్ లోపలికి పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ బయట సైడ్ ఉండే విధంగా ఈ రెండు సైడ్ జాయింట్లను ఇక్కడ ఇలా పట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్స్ కూడా ఇలా పట్టేసుకోవాలి. చూడండి, ఇవి రెండుని ఇలా పట్టేసుకున్నామంటే కొంచెం ఇలా అన్నామంటే మనకు పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ ఇలా రెడీ అయిపోతుంది. ఈ రెండు షోల్డర్స్ని చూడండి ఇలా ఒకే దగ్గర ఇలా పట్టుకోవాలి. అలాగే ఇటు కిందికి నాలుగుటిని ఇలా పట్టేసుకొని చూడండి, ఒక్కసారి ఇలా అన్నామంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఎక్కడ పెట్టాలి, ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో దానిపైన పెట్టాలన్నమాట. అలా పెట్టాక చూడండి ఇలా పట్టేసుకొని ఈ పైన ఉన్న మార్కింగ్కి స్ట్రేట్ పెట్టాలి క్లాత్ని. మనకు షోల్డర్ అనేది ఇలా క్రాస్ ఉండదు కదా, ఇటు ముందుకి క్రాస్ కూడా ఉండదు, స్ట్రేట్గా ఉంటుంది. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకోండి. చూడండి పర్ఫెక్ట్గా ఇలా పరిచి పెట్టుకుంటేనే మనకు అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ప్లీజ్ ఒక కమెంట్ చేయండి, నేను చెప్పే విధానం మీకు నచ్చుతుందా, అర్థమవుతుందా? నచ్చడం కాదు, మీకు అర్థం కావాలన్నమాట. అది నేను ఈ వీడియోలో మీకు మంచిగా అర్థం కావడానికి నేనైతే ట్రై చేస్తున్నాను. సో కమెంట్ చేయండి, ఒక కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి బ్యాక్ గల్ల డీప్ ఇక్కడ నుంచి ఇలా పైకి చూసుకోండి, ఇక్కడ నుంచి ఇలా పైకి చూసారా, ఇక్కడ వరకు వచ్చింది. సో ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసుకొని ఎక్స్ట్రా కుట్టడానికి మన క్లాత్ కావాలి కదా, సో ఇంత అనమాట. ఇంత క్లాత్ కావాలి కాబట్టి యాజ్ it is ఉన్న హైట్ కంటే కొంచెం ఎక్కువ మార్కింగ్ వేసాను. తర్వాత ఇలా పెట్టుకొని చూడండి షోల్డర్ నిటారుగా పెట్టుకోవాలి. మనకు షోల్డర్ ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ స్టార్ట్ అయింది. సో కరెక్ట్ పర్ఫెక్ట్ మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు కోసం కావాలి కదా, దానికోసం ఒక మార్క్. తర్వాత ఇక్కడ చూడండి మనకు షోల్డరు ఇటు సైడ్ ఎండింగ్ కుట్టు ఇక్కడి వరకు ఉంది. ఎక్స్ట్రా క్లాత్ చూడండి, కుట్టు వేయగా ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ ఉంది కదా, దానికి కూడా మార్క్ వేశాను. యాక్చువల్ కుట్టు దగ్గర ఒక మార్క్ వేశాను, ఎక్స్ట్రా మార్క్ వేశాను. తర్వాత చాలామంది బ్లౌజ్ కటింగ్లో మెయిన్ ఈ చంక డౌన్ గురించి కన్ఫ్యూజ్ అవుతారు. సో ఈ వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను ఈజీగా చెప్తాను చూడండి. దీన్ని ఇలా పెట్టి ఇలా చూసుకొని అవన్నీ పక్కన పెట్టేసి ఈ సైడ్ జాయింట్ల హైట్ ఉంది చూడండి, సైడ్ జాయింట్ల హైట్ ఉందా? ఈ హైట్ని ఈ మొత్తం హైట్లో నుంచి మనం ఈ హైట్ని మైనస్ చేసామంటే మనకు చంక డౌన్ హైట్ అనేది వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. ఈ చంక రౌండ్ అనేది మనము ఎంత క్రాస్గా పట్టుకున్నా ఇలా పట్టుకున్నా కానీ మనకు చంక డౌన్ తప్పు వస్తుంది. సో ఇలా పట్టుకున్నా మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట, తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా అనేది. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మనం ఈ హైట్ని మైనస్ చేసామంటే మొత్తం బ్లౌజ్ హైట్ నుంచి మనకు చంక డౌన్ అనేది వచ్చేస్తుంది. సో మనం ఏం చేయాలంటే కొంతమందికి ఈ సైడ్ జాయింట్లు ఇలా క్రాస్గా ఉంటాయి, అర్థమైందా? మరీ ఎక్కువ క్రాస్ కాకుండా ఇలా ఉంటాయి. సో ఇలా క్రాస్గా ఉంది కదా, స్ట్రేట్గా లేదు కదా, ఆ స్ట్రేట్ హైట్ని ఎలా తీసేయాలి అని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎలా ఉన్నా ఇలా క్రాస్గా ఉన్నా ఇలా ఉన్నా ఆ హైట్ అనేది ఒకే విధంగా ఉంటుందన్నమాట, అర్థమైందా? సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ హైట్ ఇలా పట్టేసుకొని మనం ఏదైతే బ్యాక్ పార్ట్ డాట్ వేసాం చూడండి, బ్యాక్ డాట్ వదిలేసి 1 ఇంచ్కి ఆ 1 ఇంచ్ దగ్గర ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా నిటారుగా చూసుకోండి. ఇలా క్రాస్ ఉందని ఇలా క్రాస్ పెట్టకండి. సో నిటారుగానే లాగకుండా ఇలా యాజ్ it is ఎలా ఉందో అలా చూసేసుకోండి. ఇక్కడి వరకు వచ్చింది కదా కుట్టు, ఇక్కడికి ఉంది. ఎక్స్ట్రా క్లాత్ కోసం పైకి వేసుకోవాలి మార్క్. చూడండి ఇక్కడ క్లాత్ మనకు ఎక్స్ట్రా క్లాత్ పైకి ఉంది కదా, కిందికి అయితే లేదు కదా. సో కిందికి కుట్టు వేసిన వాళ్ళు కిందికి మార్క్ వేసేసుకోకండి, అది చాలా మిస్టేక్ అయిపోతుంది. కుట్టు ఎక్కడుందో అక్కడ మార్క్ వేసాక ఎక్స్ట్రా క్లాత్ పైకి వేసుకోవాలి మార్కింగ్, ఇది బాగా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ మార్కింగ్ని నిటారుగా మార్కింగ్ వేసేసుకోవాలి. సో మనం వేసే నిటారు మార్కింగ్ అనేది కొంచెం కూడా క్రాస్ కాకుండా చూసుకోండి, కొద్దిగా కూడా క్రాస్ అనేది కావద్దు. మనకి ఇక్కడ ఈ రైటింగ్ ఉంటుంది చూడండి, ఈ రైటింగ్ చూస్తే మనకు క్రాస్ స్టేట్ అనేది తెలిసిపోతుంది. ఈ రైటింగ్ని ప్రకారం మీరైతే మార్కింగ్ స్టేట్గా వేసుకోండి, అర్థమైందా? సో ఇంకొక థింగ్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు నేను స్కేల్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇది 1 ఇంచ్, ఇది 2 ఇంచు. మనకి ఇక్కడ 2 ఇంచ్కి ఎక్స్ట్రా క్లాత్, ఈ బ్యాక్ గల్ల డీప్ 2 ఇంచెస్కి మార్కింగ్ ఉంది. కానీ ఇక్కడ గల్ల దగ్గరికి వచ్చేసరికంటే, బ్యాక్ గల్ల దగ్గరికి వచ్చేసరికంటే మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, అర్థమైందా? సో హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ చూడండి, 2.5 ఇంచ్కి మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఇక్కడికి కల్పిస్తాను అనమాట. హాఫ్ ఇంచు ఇక్కడ షోల్డర్లో ఉన్న వెడల్పు, ఇక్కడ ఉన్న వెడల్పు, ఈ వెడల్పు కంటే హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఈ వెడల్పుని తీసుకోవాలి. ఎందుకు అంటే మనకు గల్ల రౌండ్ అనేది మంచి షేప్లో వస్తుంది. ఎవరికైనా ఇదే పద్ధతి అనమాట. మీరు పర్ఫెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకున్నారంటే మనకి ఈ గల్ల రౌండ్ చిన్నగా వస్తుంది. ఆ చిన్నగా రావడం వల్ల భుజాలు జారుతాయి. ఈ రౌండ్ అనేది ఇక్కడ నుంచి వచ్చాయంటే భుజాలు జారకుండా ఇక్కడ కూడా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఈ థింగ్ అనమాట. ఈ పాయింట్ తర్వాత మనం ఏం చేయాలి, ఇక్కడ మన చేతిలో 1 ఇంచ్ 2 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్కి ఇంకా ఇంచులో సగం హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇక్కడికి ఒక డాట్ వేయండి. ఇది 1.5 ఇంచ్. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక డాట్ వేయండి. ఈ రౌండ్ గల్ల రౌండ్కి హాఫ్ ఇంచ్ డాట్ వేయండి. ఇక్కడనేమో 1.5 ఇంచ్కి రౌండ్ వేయండి. చూడండి కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా ఇలా కర్వ్ అనేది తింపేసేయండి. చూస్తున్నారా? సో ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ కాకుండా మన ఇష్టం అనమాట, కరెక్ట్ అంతే వెయ్యాలా, సో హాఫ్ ఇంచ్లో రౌండ్ కావాలా అనేవాళ్ళు ఇలా రౌండ్ వేసుకోవచ్చు. లేదు మరీ ఎక్కువ అంత రౌండ్ వద్దు అనేవాళ్ళు కొంచెం పైకి రౌండ్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఈ కర్వ్ స్కేల్ లేకుంటే మనం ఏం చేయాలంటే మీ దగ్గర ప్లేట్స్ గిన్నెలు అలాంటివి ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకొని ఈ డాట్కి ఈ రెండు గీతలు కలిసే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. అర్థమైందా? సో ఇది ఈ రౌండ్ వేసేయాలి. తర్వాత ఇక్కడ ఒక రౌండ్ వేసేయాలి. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఉంది చూడండి, హాఫ్ ఇంచ్ కంటే సగం ఒక పాదం మందం గ్యాప్తో ఇక్కడ ఈ పైనుంచి కొంచెం చూడండి, నేను ఎంత తక్కువ వేసాను, కొంచెం కొద్దిగా ఇలా కిందికి క్రాస్ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్లో మెయిన్ థింగ్ ఏంటి, ఈ చంక రౌండ్ వచ్చేస్తే ఇప్పుడు మనకు ఇందులోకి మనము సైడ్ జాయింట్ల గీతలు గీసేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి ఏదైతే షోల్డర్ అటాచింగ్ ఉంది కదా కుట్టు, ఆ కుట్టుని ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి, ఇది కుట్టే కదా, మనకు ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇక్కడ వేసాం కదా, ఇక్కడ పెట్టేసుకొని చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇగో ఇలా ఇలా పట్టేసుకొని ఇక్కడ వరకు చూసామంటే మనకు ఎక్కడ వరకు వచ్చింది కుట్టు, ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఈ కుట్టుని ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ కుట్టుకి మనమైతే కలిపేసేయాలి. చూడండి ఇలా ఇలా కలిపేసేయాలి. ఎక్స్ట్రా సైడ్ జాయింట్ల కోసం 2 ఇంచెస్ ఇలా చూడండి. పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ నేనైతే ఈ వీడియోలో చెప్పేశాను. ఈ వీడియో చూసుకుంటూ మీరు పేపర్ ముందర పెట్టుకొని కటింగ్ చేయండి. కొలత బ్లౌజ్ నడుము లూజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ గ్యాప్ కంటే ఎక్కువ ఇక్కడికి రావచ్చు అనమాట. అర్థమైందా? ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పేపర్కి ఇక్కడికే వచ్చింది, కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను చెప్పిన కొలతలతోటి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో పేపర్ అయితే కట్ చేస్తున్నాను ఇప్పుడు. సో వీడియో చూస్తున్న వాళ్ళు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒకసారి ఛానల్ విజిట్ చేసి వీడియోస్ చూడండి. స్టిచ్చింగ్ కూడా ఉంటుందన్నమాట. ఒక సింపుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మనకు ఇంపార్టెంట్. నేర్చుకునే వాళ్ళకి ఫస్ట్ ఎలా నేర్చుకుంటారు, క్రాస్ కట్ బ్లౌజ్ కుట్టడం కూడా రావాలి కదా. సో ఒకసారి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్ విజిట్ చేసి ఒకసారి చూడండి. సో చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఈ వీడియోలో పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి ఎంత మంచి రౌండ్ షేప్ అనేది వచ్చింది చూసారా. ఇలా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది. నేను పాయింట్ వైజ్గా చెప్తాను చూడండి. మనం ఫస్ట్ కిందికి ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి వేసుకున్నాం, తర్వాత ఈ నడుము లూజ్ చూసుకున్నాము, తర్వాత ఈ 1 ఇంచ్ చూసుకున్నాం, తర్వాత ఈ సైడ్ జాయింట్ల మార్కింగ్ చూసుకున్నాం, తర్వాత ఈ హైట్ చూసుకున్నాం, బ్లౌజ్ హైట్ మొత్తానికి బ్లౌజ్ హైట్ చూసుకున్నాం. బ్లౌజ్ హైట్ చూసుకున్న తర్వాత గల్లా డీప్ చూసుకున్నాం. గల్లా డీప్ చూసుకున్న తర్వాత ఈ షోల్డర్ వెడల్పు, నెక్ విడుతు, ఈ నెక్ విడుతు చూసుకున్నాం. తర్వాత చంక డౌన్ చూసుకున్నాం. ఈ సైడ్ జాయింట్ల హైట్ తీసేసి చంక డౌన్ తెలుసుకున్నాం. తర్వాత ఈ చంక డౌన్ రౌండ్ కర్వ్ చేసాము, ఇక్కడ గల్ల కర్వ్ చేసాము. లాస్ట్కి ఆర్మ్ లూజ్ తెలుసుకొని మార్కింగ్ అనేది వేసేసాము అనమాట. సో వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. నా నెక్స్ట్ వీడియోలో ఈ బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేస్తానో చూడండి.